ఒక రేర్ వాల్యుబుల్ మెటల్ మంగపట్నం ప్రాంతంలో కనుగొన్నది. అదే యురనైట్.
ప్రతాప్, రష్యా వాళ్ళు ఎప్పుడు పంపిస్తామని అడుగుతున్నారు.
నేను మీకు మాటిస్తున్నా, ఎవడడ్డొచ్చినా లోడు మాత్రం మీకే వస్తుంది.
నాకు ఒక రూత్లెస్, కేర్లెస్, ఫియర్లెస్ ఫైటర్ కావాలి.
వాడు వేటాడుతుంటే ఎదురుగా ఉన్న గుండెల్లో హార్ట్ అటాక్ రావాలి. లయన్స్ ని వేటాడే హంటర్ని వెతుకో.
నా బండికి నేషనల్ పర్మిట్ రా. Andhra, Karnataka, east, west, north, south అనేది ఉండదు. ఎక్కి తొక్కి పడేయడమే. నేను కొడితే నెక్స్ట్ జన్మలో కూడా గుర్తుంటది, కొట్టింది హంటర్ గాడని.
గుర్తుపెట్టుకో ప్రతాప్, మమ్మల్ని కాదని నువ్వు బండి ఖాన్ ఎలా ఇస్తావో చూస్తాం. బాయ్, ఉస్కా నామ్ హంటర్ హై.
వాడు వీడు కాదన్నా.
ఉస్కా పాస్ ఏక్ లారీ హై, वो गाड़ी मुझे चाहिए.
రేయ్, అందరికి బ్లడ్ లో షుగర్ ఉంటది, నాకు బలుపు ఉంటది. నాతో ఫైటింగ్ అంటే ఫుల్ లోడ్ లారీతో డాషింగ్ రా.
అమ్మ వరం, ఎగదోస్ కస్టమర్లు వచ్చారు చూడమ్మా.
మా నాన్నకి చాలా కోపం ఎక్కువ.
కోపంగానే ఉంటారులే, అందమైన అమ్మాయిని కన్నాడుగా.
మీ నాయనకి అస్సలు కోపం రాదు కదా.
అతు ఆపు.
బస్తి పోరి మేరీ ప్యారీ మస్తు గున్నావే.
నాలుగు మాటల వరకే అయితే ఏవో ఏ రూమో బుక్ చేసేవాడిని కదా. మాస్టర్, మ్యాటర్ అర్థమవట్లే మీకు. అది నేను పిచ్చ పిచ్చగా ఇష్టపడుతున్నా.
కొంట పిల్లోడా, కొంగులాగి సిగ్గు విడియం వెళ్ళగొట్టేరా.
రేయ్, నా చెల్లిని అంత మాట అంటావురా?
రేయ్ హర్ష, నువ్వు గొడవలు చేస్తున్నావని వద్దని వెళ్ళిపోతున్నారు. మమ్మల్ని చంపేయాలని చంపేశారా?
హంటర్ కొడుకు ఏ ఇంట్లో అయినా రౌడీగా ఉంటే నచ్చదురా. నువ్వు చాలా మంచోడివిరా.
నేను నీకన్నా రూత్లెస్ కొడుకురా.
నేను సెంట్రల్ జైలు నుంచి మాట్లాడుతున్నా. ఆ హంటర్ గాని వేసి పెడదాంగండి.
కొడక, మర్యాదగా నీ లారీ వదిలిపెట్టుకో, నీ ప్రాణాలు మిగులుతాయి.
మాస్ కంప మొగుడన్నా వాడు.
నా కొడుకుని అనుకున్నారా? కొత్త ర్యాంప్ ఆడిచ్చా నా కొడుకుని. ఊరగాయ తిన్న బాడీరా. బాదులు మొదలెడితే బరిలో బాడీలు లెగుస్తాయి.
వాడొక బ్యాడ్ హీరో అన్నా.
రేయ్, నీ వెనకాల ఎవడున్నాడనేది మ్యాటర్ కాదు, ప్రజెంట్ నీ ముందు ఎవడు నిల్చున్నాడనేదే మ్యాటర్. నీ బాల్స్ పగలకపోతే నా బాల్స్ మీదొట్టురా. బండిలో బాగున్నాడురా, టచ్ చేయాలంటే బామ్మర్ది అయి ఉండాలి. రెడ్డి సారి, నీ పేరేం పేరు?
బీట్రూట్ కళ్యాణి.
వ్యాపారం బాగా చేసుకో Kalyani aunty, God bless you. కిధర్ మారతారే is gone May మార్రే.